చూడండి ఫ్రెండ్స్, ఒంటి మాంసం కర్రీ అన్నమాట. ఇంతకుముందు మన ఛానల్లో ఒంటి మాంసం రైస్ అయితే చేశాను, ఇప్పుడు కర్రీ అనమాట. ఎలా చేద్దామనేది చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దానికి కావాల్సినవి చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పొడవుగా కోసుకున్నాను, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, రెండు ఎండు నిమ్మకాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలక్కాయలు రెండు, లవంగాలు ఒక రెండు, దో మ్యాజీ ట్యూబ్స్ రెండు, అలాగే ఇంకా టమాటాలు ఒక రెండు, మరక అంటారు వీళ్ళు కర్రీని. అలాగే కారం పొళ్ళు కూడా ఏమేం కావాలో చూపిస్తాను చూసేయండి. టమాటాలు అయితే పెద్ద సైజులో ఒక రెండు, కారం పొడి, జీలకర్ర పొడి, తర్వాత మిరియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు. ఇవైతే మసాలా పొళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. వీళ్ళు మనకలాగా ఎక్కువగా మసాలాలు వాడరు. మటన్ చూసుకుంటే కనుక ఒక రెండు కే మూడు కిలోలకు తక్కువ, రెండు కిలోలకి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ముక్కలు ఎంత ఎంత ఉన్నాయో, దాన్ని చూడండి, దాని కొవ్వు అనమాట, అది ఒంటి కొవ్వు అనమాట. చూసారా ఎముక ఎలా ఉందో అలా అనమాట. దాన్ని దాని ఎముక చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో చూసారు కదా. దాన్ని నీట్గా వెనికరేసి నిమ్మరసం పిండి ఉప్పేసి నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, లేదంటే నీసు వాసన వచ్చేస్తుంది అనమాట. దాంట్లోకి క్యారెట్, ఉర్లగడ్డ అనమాట. ఇంకా కూస ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కూస లేదు ఫ్రెండ్స్. చూసారా, ఇంకా ఇదైతే గుండం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కాక ఎండు నిమ్మకాయలు, దాల్చిన చెక్క అన్నీ వేసేసాను. అలాగే టమాటా కూడా వేసేసాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అవుతే చాలు మనకి, మామూలుగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఏం ఫ్రై అవ్వాల్సిన పర్లేదు ఈ మరకకి. తర్వాత ఇవి కొంచెం మగ్గాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాం. ఇదో చూసారు కదా, ఆయిల్ తక్కువగా వేసాను, ఎందుకంటే దాంట్లో కొవ్వు ఉంది కాబట్టి. ఇదో అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసాను. ఇవి ఎక్కువగా మనకి ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్, మళ్ళీ ఉడికిపోతే సరిపోతుంది అనమాట. అందుకనేసి ఇదో చూసారు కదా, ఈ కర్రీ ఇలానే చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కువైట్లో ఒంటి మాంసం కర్రీ చేసి చేసే వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఎలా చేస్తారనేది. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎంతో కష్టపడి వీడియో అయితే తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్, అస్సలు యూస్ లేదు. చూడండి, ఈ మటన్ మాత్రం చాలా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, లేదంటే తినలేము, నీసు వాసన వచ్చేస్తుంది అనమాట. రుచికి సరిపడంత రాళ్ళు ఉప్పు అయితే వేసాను, రెండు మ్యాజీ ట్యూబ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మసాలా పొళ్ళు కూడా అన్నీ వేసేస్తున్నాను. వీళ్ళు కారం ఎక్కువ తినరు కాబట్టి కొద్దిగా వేసాను అనమాట. ఇది చూసారా, ధోనియాలకి అనమాట. అందుకనేసి ఇంకా గబగబా చేస్తున్నాను. ఈ ముక్కలకు పట్టేలాగా మసాలా, ఉప్పు కింది పైకి పై కిందికి తీసుకుని కలుపుకొని కొద్దిసేపు అయితే మూత పెడదాం ఫ్రెండ్స్. చూసారా, ఇది ఒంటి మాంసం కాబట్టి ఉడకటం కూడా చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, ఒకటిన్నర గంట పైనే పడుతుంది ఉడకటం కూడా. ఇదో చూసారా, నేను ఆయిల్ తక్కువ వేసాను కదా, అందులో కొవ్వు ఉందనేసి ఆయిల్ తక్కువ వేసాను అనమాట. ఇప్పుడైతే మనము కూరగాయలు కూడా వేసేద్దాం. ఉర్లగడ్డ, క్యారెట్ అయితే వేసాను ఫ్రెండ్స్. నేతి బీరకాయ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేతి బీరకాయ నా దగ్గర లేదు, అందుకని వేయలేదన్నమాట. ఈ కర్రీ వీళ్ళు ఇక్కడ కువైట్ వాళ్ళు ఇలాగే ఎక్కువగా మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఇలాగే తింటారు. ఉల్లగడ్డ వేసి క్యారెట్ వేసి చేసుకుని. ఇది చూసారా, బాగా మగ్గింది కదా. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా ఉడకాలి కదా, హాట్ వాటర్ వేస్తే తొందరగా ఉడుకుతుంది అనేసి. అది ఉడికాక మా టమోటా పేస్ట్ అనేది యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడే వేసామనుకో మటన్ అనేది ఉడకదు, ఇది ముందుగానే లే టైం చాలా తీసుకుంటుంది ఉడకడానికి. మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టి కరెక్ట్గా ఒక గంట సేపు ఉడికించుకోవాలి. ఇది చూసారా, గంట తర్వాత ఉడికి ఉడికిపోవచ్చింది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని ముందు పోసిన నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమోటా పేస్ట్ అయితే అందులో వేద్దాము. ఒకటైతే వేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఖచ్చితంగా అన్ని కర్రీలకి టమోటా పేస్ట్ అనేది, ఎండు నిమ్మకాయలు అనేది ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. చూసారా, ఎండు నిమ్మకాయలు కూడా నలిగిపోయినాయి ఉడికి. ఇప్పుడు మనకు ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే చాకుతోటి అలా కుచ్చుకుంటే సరిపోతుంది. ఇదో చూసారా, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట, ఉడకలేదు. ఇంకా టమాటా పేస్ట్ వేసినాం కదా, ఇంకొక అరగంట సేపు ఉడకనిచ్చినామంటే ఉడికిపోతుంది అనమాట ఈ మటన్ కర్రీ. కువైట్ వంటలు తెలుసుకుంటే కనుక చాలా సింపులే ఫ్రెండ్స్ చేయడం, మనకులాగా మసాలా కాదు. ఆ కర్రీలోకి వైట్ రైస్ కూడా చేసేసాను ఫ్రెండ్స్. చూసారా, వైట్ రైస్ అనమాట. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకో అరగంట తర్వాత ఉడికిపోయింది, తీస్తున్నాను మూత. గ్రేవీ కూడా తిక్కుగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. వైట్ రైస్లోకి తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. మా ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఆ భోజనం ఇద్దరికే అన్నమాట చూడండి. ఇంకా వైట్ రైస్ ఆ కర్రీ ఎత్తుకొని పెట్టేసి దోణిలో అయితే ఎత్తుకొని పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా సర్వ్ అయితే చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో కర్రీ. అంతే ఫ్రెండ్స్. మా నా దగ్గర కొత్తిమీరను కూసా లేవు, అవి రెండు వేయలేదనమాట. మీ దగ్గర ఉంటే అవి కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా. అన్నం కూడా పొగలు పోతుంది, వేడి వేడిగా ఉందన్నమాట. ఇదో చూడండి, మటన్ అయితే రైస్ అయితే ఆ ప్లేట్లో పెట్టేసాను, మటన్ పెడుతున్నాను. మటన్ పెట్టేసి నిమ్మకాయ పెట్టేసి అక్కడ ఎత్తుకొని పెట్టేయటమే, వాళ్ళు తినేస్తారనమాట. ఇంకా మన వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me. Video చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. నచ్చితే నచ్చిందని చేయండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు కావాలంటే కువైట్ వంటలు అడగండి, చేస్తాను. ఓకేనా friends. Thank you for watching. Please support me.
చూసారా, ఇంకా రైస్ మీద మటన్ ముక్కలు, ఉర్లగడ్డ ముక్కలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఎత్తుకొని పోయి అక్కడ పెట్టేయటం ఒక పెరుగు డబ్బా. చూసారా, అంతే ఇద్దరికి ఆ భోజనం అన్నమాట. చూసారా, అంతే కలర్ఫుల్గా ఉంది కదా చూస్తుంటేనే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ మాత్రం మర్చిపోబాకండి, కామెంట్ చేయండి. చూసారా కర్రీ ఎంత థిక్గా ఎలా ఆయిల్ తేలుతుందో చూసారా ఫ్రెండ్స్. ఆయిల్ తక్కువ వేసాను, చాలా ఆయిల్ తేలు.